హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా కేంద్రం మరో భారీ గుడ్ న్యూస్, పేదలందరికీ పక్కా ఇల్లు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక అద్దె ఇళ్లలో నివసిస్తూ సొంత ఇంటి కలలు కంటున్న ప్రజలకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందిస్తుంది. ఓ ఇంటికి యజమాని అయ్యే అవకాశం కూడా కల్పిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మీ కలలు నిజం చేసుకోవచ్చు. ఇక ఈ పథకం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్కి సంబంధించిన కీలక అప్డేట్స్ ప్రకటించింది. ఆఫర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్టులకు పది లక్షల కోట్ల నిధులు కేటాయించింది. దీనివల్ల శాశ్వత ఇల్లు లేని ఆర్థికంగా వెనుకబడిన వర్గాల ప్రజలకు మరియు అల్ప ఆదాయ వర్గాల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది. ఇక ఈ స్కీమ్కి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేయాలనుకుంటే మాత్రం ముందుగా అధికారిక వెబ్సైట్ ఈ కింద తెలుపబడిన వెబ్సైట్ ద్వారా ఓపెన్ చేయాలి. ఇందులో సిటిజన్ అసెస్మెంట్ విభాగానికి వెళ్ళి మీ ఎలిజిబిలిటీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. పేరు, అడ్రస్, ఆదాయం, బ్యాంక్ అకౌంట్ వివరాలు వంటివి ఎంటర్ చేసి అప్లికేషన్ నింపాలి. తర్వాత అప్లికేషన్ ఫారం సబ్మిట్ చేసి భవిష్యత్ అవసరాల కోసం మీ అప్లికేషన్ నెంబర్ను సేవ్ చేసుకోవాలి. అదే ఆఫ్లైన్లో అప్లై చేయాలనుకుంటే మాత్రం మీకు సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళాలి. అప్లికేషన్ ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్లతో కలిపి సమర్పించాలి. ఇక ఆవాస్ యోజన స్కీమ్కు అప్లై చేయడానికి కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు అవసరం. ఐడెంటిటీ ప్రూఫ్ కింద ఆధార్, పాన్, ఓటర్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆదాయ ధృవీకరణ కోసం ఈడబ్ల్యూఎస్ లేదా ఎల్ఐజి వర్గానికి సంబంధించిన ప్రూఫ్స్ అందజేయాలి. మీకు శాశ్వత ఇల్లు లేదని రుజువు చేసేందుకు ప్రాపర్టీ సర్టిఫికెట్ కూడా ఉండాలి. బ్యాంక్ వివరాల కోసం పాస్బుక్ మొదటి పేజీ లేదా బ్యాంక్ స్టేట్మెంట్ అవసరం. ఇక దీనికి సంబంధించి బెనిఫిట్స్ విషయానికి వస్తే గృహ రుణాలపై వడ్డీ రాయితీగా రెండు పాయింట్ ఆరు ఏడు లక్షలు పొందుతారు. ప్రభుత్వ రాయితీల కారణంగా ఇంటి నిర్మాణ ఖర్చులు తగ్గుతాయి. ఇక ఈ స్కీమ్ మహిళల ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రోత్సహిస్తుంది. అందుకే మహిళా దరఖాస్తుదారులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.